హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచుకున్నారు కదా? ఈరోజు ఒక మంచి వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వ్లాగ్ మీ అందరికీ బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ ప్లేస్ చూడగానే అర్థమవుతుంది కదా, మనం భైరవ స్వామి దేవాలయాన్ని అయితే నేను ఈ వ్లాగ్లో మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. అండ్ వీడియోని ఎక్కడో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. కాలభైరవుడి దర్శనం అనేది చాలా బాగా అవుతుంది. అండ్ ఇంకా వచ్చేసి వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుందన్నమాట. ఈ దేవాలయం మాత్రం అమావాస్య రోజు అస్సలు ఖాళీ ఉండదండి. ఎంతమంది జనాలు వస్తారంటే ఒక అమావాస్య రోజు మాత్రమే 20 నుంచి 25 వేల జనాలు అయితే కాలభైరవుని దర్శించుకోవడానికి అయితే వస్తారండి. అండ్ ఇంకా పురాణాల ప్రకారం ఏంటంటే సింహాచలం క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి అని చెప్పి అంటారు. సో ఏంటంటే ముందు మనం కాలభైరవ స్వామి ఆలయంకి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత సింహాచలం వెళ్ళి దర్శనం చేసుకోవాలని అంటారు. కానీ చాలామంది ఏంటంటే సింహాచలం వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత ఈ టెంపుల్కి వస్తారనమాట. అలా చేయకూడదు. ముందు కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చి ఇక్కడ దర్శించుకున్న తర్వాత అప్పుడు మనం ఏంటంటే సింహాచలం వెళ్ళి నరసింహస్వామిని అయితే మనం దర్శించుకోవాలి. సో ఇలా మనకి పురాణాలు చెప్తున్నాయి అన్నమాట. మేమైతే ఈరోజు చొల్లంగి అమావాస్య కదా, సో అందుకని చెప్పి మంచి రోజు అని చెప్పి, ఇంకా ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య, చాలా రోజులకు ఒకసారి వస్తుంది అని చెప్పి మేమైతే ఇంకా మార్నింగే ఎర్లీ మార్నింగ్ ఏంటంటే 6 o'clock అయితే మేము స్టార్ట్ అయిపోయాము. చూడండి మంచి అది మనకి ఎలా ఉందో. మనకి ఏంటంటే గుడి ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట. మొత్తం నిర్మానుష్యంగా మొత్తం చెట్లతోని కొండలతోనే ఉంటుంది. అండ్ మొత్తం మట్టి రోడ్డు అనమాట. లోపల వరకు వెళ్ళడానికి కూడా మట్టి రోడ్డు. ఇలాగా ఎందుకు జనాలు అమావాస్య రోజు నడిచి వెళ్తారు అంటే చాలామంది నమ్మేది ఏంటంటే మనం నడిచేటప్పుడు వచ్చే ఆ దుమ్ము ఉంటుంది కదా, అది స్వామివారికి చాలా ఇష్టం అంట. సో అందుకని చెప్పి ఇలాగ కాలినడకన ఏంటంటే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తారు. ఇది ఎగ్జాక్ట్గా అయితే సింహాచలం నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఉందండి. మనకి సొంట్యం వెళ్ళే రూట్లో పక్కనే ఏంటంటే భైరవకోన అని చెప్పి మనకి బోర్డు కూడా కనిపిస్తుంది. అక్కడి నుంచి ఇలా లోపలికి 1.5 కిలోమీటర్ మనం ఏంటంటే నడుచుకొని వెళ్ళాలి. సో అమావాస్య రోజు మాత్రమే ఇలా చాలా మంది నడుచుకొని అయితే వెళ్తారు. నార్మల్ డేస్లో అయితే నార్మల్గా బైక్స్ మీద కార్ల మీద అయితే మనం లోపలికి వెళ్ళిపోతారు. కానీ బైకుల మీద వెళ్ళేటి వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మొత్తం ఏంటంటే రాళ్ళతోనే ఉంటుందన్నమాట. అండ్ చూస్తున్నారు కదా మనకి అక్కడ ఏంటంటే కళ్ళు తీస్తున్నారనమాట తాటి చెట్టుకి. అది మనకి క్లియర్గా చూడొచ్చు. కళ్ళు తీసి ఏంటంటే కిందన గిన్నెల్లో వేస్తున్నారు. చూసారు కదా, మనం 1.5 కిలోమీటర్ల బై వాక్ వచ్చిన తర్వాత మనకి ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట. మొత్తం అంతా కూడా చూడండి ఎంత అందంగా ఉందో కదా. ఆ క్లైమేట్కి కానీ మొత్తం చెట్లు కొండలతోని మధ్యలో ఏంటంటే దేవుడు వెలిసారనమాట. యాక్చువల్లీ ఏంటంటే నా చిన్నప్పుడు ఒకసారి ఎప్పుడో వెళ్ళానండి టెంపుల్కి. అప్పుడైతే ఈ టెంపుల్ ఉందని కూడా చాలా మందికి తెలియదు అనమాట. అసలు ఈ టెంపుల్ చాలా నిర్మానుష్యంగా ఉండేది ఆ రోజుల్లో అయితే. అసలు జనాలు అనేవాళ్ళే వెళ్ళేవారు కాదు. ఆ చుట్టుపక్కల వాళ్ళే ఏంటంటే అప్పుడప్పుడు ఇలా వెళ్ళి దర్శించుకునే వాళ్ళు అనమాట. కానీ ఈ డేస్లో ఏంటంటే కాలభైరవ స్వామి టెంపుల్ అనేది చాలా ఫేమస్ అయింది. జనాలు ఒక్క విశాఖపట్నం నుంచే కాకుండా బయట జిల్లాల నుంచి కూడా ఎంతమంది జనాలు వస్తారంటే, అందులోనే మీకు ముందుగా చెప్పినట్లు అమావాస్య రోజు మాత్రమే 20 నుంచి 25 వేల జనాలు మనకి ఏంటంటే దర్శించుకుంటారు ఈ దేవుణ్ణి. చూసారు కదా, ఇక్కడ ఏంటంటే దీపారాధన చేస్తే చాలా మంచిదంట. మనకున్న ఎలాంటి శని దోషాలైనా సరే, లేకపోతే ఇంకెలాంటి దోషాలు ఉన్నా సరే మనకి పోతాయంట. ఇలా నవధాన్యాలతోని గుమ్మడికాయలతోని ఇంకా దీపారాధనలు చేస్తారు.
ఇక్కడ దీపారాధన చేసి మనకి కాలభైరవ స్వామిని మొక్కుకున్నట్లయితే మనకి ఎలాంటి దోషాలున్నా పోతాయని అయితే భక్తులు అయితే ఇక్కడ నమ్ముతారండి. చూసారు కదా, ఇక్కడ చాలా మంది ఏంటంటే ఉప్పుతోని, నవధాన్యాలతోని, గుమ్మడికాయలతోని దీపారాధన అయితే ఎంత బాగా చేస్తున్నారో. మొత్తం ఏంటంటే మనకి ఆ చివరి నుంచి కూడా ఈ చివరి వరకు మొత్తం దీపారాధనే చేస్తున్నారు అనమాట మొత్తం అందరూ కూడా. ఇంతకుముందు గుమ్మడికాయలు కూడా ఇక్కడ అమ్మేవారండి, కానీ ఏంటంటే ఇప్పుడు అమ్మడం లేదు. దానికి ఏంటంటే పర్మిషన్ అనేది క్యాన్సిల్ చేస్తారంట. సో ఎవరైనా గుమ్మడికాయలు తెచ్చుకోవాలనుకుంటే మాత్రం వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోవాలి. అండ్ మనం ఫైనల్గా అయితే భైరవ స్వామికి దర్శించుకొని దీపారాధన చేసేసి మేమైతే దర్శించుకోవడానికి అయితే వచ్చేసాము. చూడండి, ఇలా ఇంతకు ముందు అయితే టెంపుల్ అనేది ఇలా ఉండేది కాదు. ఇది ఏంటంటే రెనోవేట్ చేసిన తర్వాత ఇది గుడి అనమాట. మీకు పాత గుడి చూడాలి అనుకుంటే ఇంకా ముందుంది, చూడండి వీడియోని. మనం అలా దర్శించుకొని బయటకు రాగానే మనకి అక్కడ ఏంటంటే విభూది అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కాళికామాత దర్శనం కూడా మనకి జరుగుతుంది అనమాట. బయటికి రాగానే దర్శించుకొని బయటికి రాగానే కాళికాదేవి అయితే అక్కడ మనకి ఉంటారు. అండ్ ఇంకా ఏంటంటే పక్కన ఏంటంటే వినాయకుడి విగ్రహాలు కూడా ఉంటాయి అనమాట. మనం అక్కడ కూడా దర్శించుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారు కదా, మనకి ఏంటంటే నాగేంద్రుడు అవతారం, సుబ్రహ్మణ్య స్వామి అవతారం, శివలింగం ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇక్కడ రావి చెట్టు కింద అయితే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే వాళ్ళ చేతులతోనే దేవుడికి ఏంటంటే అభిషేకాలు అయితే చేస్తారండి. వాళ్ళ చేతులతోనే ఇలా చేసుకుంటారు అనమాట. కొంతమంది ఏంటంటే కాలభైరవ స్వామికి ఏంటంటే మన చేతులతో చేసుకోలేం కాబట్టి అక్కడ ఏంటంటే గుడి సిబ్బందికి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏంటంటే మనకి అభిషేకం అది చేస్తారనమాట. కానీ ఇక్కడ అలా కాదు, మన చేతులతోనే మనం చేసుకోవచ్చు. చూసారు కదా, మన దర్శనం అయితే చాలా బాగా అయింది. మీకు కూడా దర్శనం అనేది చాలా బాగా అయిందని అనుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ ఏంటంటే మనకి ఇప్పుడు రెనోవేట్ చేయకముందు ఉన్న టెంపుల్ ఇలా ఉండేదన్నమాట. ఇంతకు ముందు నేను నా చిన్నప్పుడు వెళ్ళేటప్పుడు కూడా టెంపుల్ అలానే ఉండేది. ఇదంతా ఎంట్రన్స్లో ఏంటంటే ఇలాగా బోర్డు నుంచి కనిపిస్తుంది కదా, అక్కడ బోర్డు నుంచి అయితే 1.5 కిలోమీటర్ అనేది మనం కాలినడకనే వెళ్ళాలి. అండ్ పార్కింగ్ ప్లేస్కి వాటికి కూడా మంచి ప్లేస్ అనేది ఉంటుంది. ఇక్కడ బైక్స్ కానీ కార్స్ కానీ ఇవన్నీ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, అమావాస్య దట్టు చొల్లంగి అమావాస్య కాబట్టి జనాలు అనేవారు చాలా ఎక్కువ మందే ఉన్నారు. కానీ దర్శనానికి మాత్రం ఎలాంటి అడ్డు లేకుండా బాగానే అయింది. ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనాలు అయితే అయిపోతున్నాయి. మీకు మంచిగా దర్శనం అయింది, మీకు అన్నీ కూడా బాగా కనిపించాయి, మీకు కూడా మంచిగా దర్శనం అయిందని నేను అనుకుంటున్నాను. వినాయకుడిది కానీ, ఇంకా శివలింగంది కానీ, ఇలాగ నాగేంద్రుడిది కానీ, సుబ్రహ్మణ్యేశ్వరుది కానీ, కాలభైరవ స్వామిది కానీ ఏంటంటే బాగా అయిందని నేను అనుకుంటున్నాను. మెయిన్గా ఈ గుడికి వచ్చే వాళ్ళు నమ్మేది ఏంటంటే వాళ్ళకి ఎలాంటి దోషాలు ఉన్నా సరే పోతాయి, అమావాస్య రోజు వస్తే చాలా మంచిది అని చెప్పి చాలామంది గుడికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. అండ్ ఇంకా క్షుద్ర పూజల నుంచి మనల్ని ఏంటంటే ఈ స్వామివారు మనల్ని కాపాడుతారని కూడా చాలామంది నమ్ముతారనమాట. చూస్తున్నారు కదా. సో మీరు కూడా ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్ళారా? టెంపుల్కి వెళ్తే నాకు చెప్పండి, మీకు కూడా దర్శనం ఎలా అయింది ఏంటి, ఇంకా మీకు తెలిసిన పాయింట్స్ ఏమన్నా ఉంటే కూడా నాకు చెప్పండి. కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. టెంపుల్ ఎంతమందికి తెలుసు, ఎంతమంది దర్శించుకున్నారు, ఇంకా ఎంతమంది వెళ్ళాలి అనుకుంటున్నారు, దర్శించుకుందాం అనుకుంటున్నారు అనేసి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.